గురుగారు, బ్రహ్మోత్సవాలు తిరుమలలో తప్ప విడిగా ఎక్కడ నిర్వహించకూడదు అని చెప్తూ ఉంటారు, ఇది నిజమేనా? మన ఆగమ సంప్రదాయం ఏం చెప్తుంది?
బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. సాధారణంగా బ్రహ్మోత్సవం అనేసరికి మనకి తిరుమల గుర్తుకొస్తూ ఉంటుంది. ఎందుకంటే స్వామివారికి అద్భుతంగా జరిపించేటువంటి ఉత్సవాలు. అయితే బ్రహ్మోత్సవాలు ఒక్క తిరుమలలోనే జరపాలని ఏ ఆగమ శాస్త్రంలోనూ లేదు. బ్రహ్మోత్సవాలు స్వామివారి యొక్క ఏ గుడిలోనైనా చేయవచ్చు. ఎందుకనంటే బ్రహ్మ జరిపినటువంటి ఉత్సవం బ్రహ్మోత్సవం అని ఒక అర్థం అంటే, బ్రహ్మ అనే పదానికి ఇంకొక అర్థం ఏమనుందంటే పెద్ద అని అర్థం ఉంది, గొప్పది అని అర్థం ఉంది బ్రహ్మ అనే పదానికి. కాబట్టి ఉత్సవాల్లోకెల్లా గొప్ప ఉత్సవం బ్రహ్మోత్సవం. కాబట్టి మన గుళ్ళల్లో ఏదైతే గొప్ప ఉత్సవం చేస్తారో దానిని బ్రహ్మోత్సవము అని అనొచ్చు, తప్పేమీ లేదని పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాట. అందువల్ల కేవలం తిరుమలలోనే బ్రహ్మోత్సవం జరపాలి అనేటువంటి విశేషం ఎక్కడ లేదు. మన గుళ్ళల్లో కూడా పిండి కొద్దీ రొట్టెలాగా అంత గొప్పగా మనం తిరుమలలో జరిపించినంత గొప్పగా మనం జరిపించలేకపోవచ్చు. కానీ మన గుళ్ళల్లో కూడా ఏ ప్రాంతంలో ఇప్పుడు చాలా చోట్ల వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయాలు మనకు కనపడుతూ ఉన్నాయి, అక్కడ కూడా బ్రహ్మోత్సవాలు జరిపించడంలో తప్పేమీ లేదు. కాకపోతే ఆ నియమాలు ఏంటో మనం కూడా తెలుసుకొని, ఎందుకంటే నా ఇష్టం వచ్చిన మాసంలో నేను జరుపుతానంటాం అది బాధ్యత రాహిత్యం కింద వస్తుంది. ఎందుకంటే స్వామివారు పుట్టినటువంటి నక్షత్రం శ్రవణ నక్షత్రం, ఆ కన్యామాసం సరిగ్గా ఆ రోజుకి చక్రస్నానం అయ్యేటట్లుగా ముందు ఆ 9 రోజులు చక్కగా స్వామివారి పేరు మీదట మనం ఎక్కడైనా జరుపుకోవచ్చు. వాటిని బ్రహ్మోత్సవాల కింద మనం అభివర్ణించుకోవచ్చు, తప్పేమీ లేదు.